ఇప్పుడు మీరు ఆ, ram charan గారి రీసెంట్ లుక్ కూడా ఆర్సీ సిక్స్టీన్కి ఆయన రెడీ అవుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక బల్క్ లుక్లో, లైక్ బాడీ బిల్డింగ్లో అసలు చాలా డిఫరెంట్గా ఉన్నారు.
ఉమ్.
రంగస్థలం అనుకున్నాం కానీ రంగస్థలానికి మించి ఉన్నారు. సో ఆ లుక్లో మీకు ఎలా అనిపించింది?
మించుంది.
ఎందుకంటే మీరు డైరెక్ట్గా గేమ్ చేంజర్లో చూసారు కాబట్టి గేమ్ చేంజర్కి ఆర్సీ సిక్స్టీన్కి డిఫరెన్స్ ఏం కనిపించింది ram charan గారిలో?
ఉమ్, ఉమ్. గేమ్ చేంజర్కి ఇంకా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చూస్తే అసలు ఆ, మన కళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తాయి. మామూలుగా జనరల్గా ఇప్పుడు అమ్మాయిని చూసినప్పుడు ఏం చూస్తాం? కళ్ళు చూస్తాం, లిప్స్ చూస్తాం, అలా చూస్తున్నాం ఆయన్ని, చరణ్ సార్ని. ఎవరు యాజ్ ఏ అబ్బాయిగా ఆయన ఆయన హెయిర్ స్టైల్ కానీ, ఆయన స్మైల్, ఆయన లుక్ ఎలా ఉంటుంది, ఆయన హ్యాండ్ మూమెంట్ ఎలా ఇస్తున్నాడు, ఆయన వాక్ ఎలా ఉంది, ఆయన సిట్టింగ్ పొజిషన్ ఏంటి, ఇవి అబ్జర్వేషన్ నాది.
అంతే.
ఎందుకంటే ఆయనతో నేను షార్ట్ చేసినప్పుడు నేను పక్కనే ఉన్నా. అంటే ఆయనతో కాంబినేషన్ ఏంటంటే ఆయన నా పక్కనే ఉంటుంది షార్ట్ ఆయనతో.
ఓకే ఓకే ఓకే
సో నేను ఆన్ షాట్లో కూడా ఇలా చూస్తున్నా ఆయన్ని, బాబు ఇక్కడ చూడు అంటున్నాడు. ఇలా చూడకుండా ఎలా ఉండగలుగుతాం సార్ అనుకున్నా నేను మనసులో. మా ఫ్రెండ్స్ అందరూ కాంబినేషన్లో కొంతమంది, అంటే I mean నా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇలా ఇలా అంటున్నారు నన్ను.
అవును, మీతో పాటు
నాకు చెమట్లు పట్టేస్తుంది, నాకు టెన్షను, ఎగ్జైట్మెంటు అసలు సార్ ఇంకా అనేసరికి ఇంక కూల్
ఒక టెన్షన్ ఫీల్. సో ఇప్పుడు అక్టోబర్లో టీజర్ రిలీజ్ అవ్వబోతుంది. సో టీజర్పై మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి యాజ్ ఏ అందులో ఆర్టిస్ట్గా? సో మాకు ఎలాగో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, యాజ్ ఏ మేము మూవీ వ్యూవర్స్గా చూస్తాం కాబట్టి మీరు అందులోనే ఉన్నారు.
ఉంటుంది.
సో మీకేం ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి, టీజర్ ఎలా ఉండబోతుంది అంటారు?
టీజరు వచ్చే వాళ్ళకి ముందు బెస్ట్, I mean ఒక మంచి ఆన్సర్ అండి. shankar గారు మూవీ ఇలా ఉంటుంది, భారతీయుడు టూ తర్వాత, ఆ, రాజమౌళి సార్ మూవీ తర్వాత ఇలా ఏదో ఒకటి అవ్వచ్చు. సో వాటన్నిటికీ బెస్ట్ ఆన్సర్ అది టీజర్ అనేది. ఎందుకంటే అదొక కన్నుల పండగ. shankar సార్ మూవీ అంటే మనం చూసాం, అంటే అది మంచి సోషల్ సంబంధించిన మూవీ అండి. అంటే ఒక జెంటిల్మెన్, ఒక శివాజీ, దాంతో ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు దీన్ని కంప్లీట్. అది అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికే.
అవును,
ఆ గేమ్ చేంజర్ టైటిల్లో మనం చూస్తున్న లోగోస్ కానివ్వండి, ఆ ఇమేజెస్ కానివ్వండి, అవన్నీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎక్స్పెక్టేషన్స్ మాత్రం వేరే లెవెల్ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసాం మచ్చాలో ఆయన ఆయన వాకింగ్ స్టైల్, ఆయన డ్రెస్సింగ్ ఎలా ఉంది.
ఎస్, ఆయన డ్రెస్సింగ్, సో ఆ క్లాస్నెస్ అదంతా కూడా కనిపిస్తుంది.
సో కంప్లీట్ డిఫరెంట్ లుక్. అసలు మనం ఎలాగైతే చూడాలని ఎక్స్పెక్ట్ చేసామో, అంటే మనం రంగస్థలంలో చూసింది వేరు, రకరకాల గెటప్స్లో చూసాం. బట్ ఇది చూసిన తర్వాత ఒక మంచి క్లాసీ లుక్ కనబడుతుంది సార్ మనకి.